పట్టుకో.
చెప్పాలి కదా,
చెప్పండి.
మన ఘట్టమనేని కృష్ణ గారు ఎప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి అభిమానిగా ఉంటూ ఆ తర్వాత ఆయన వారసులుగా వచ్చిన మహేష్ బాబు గారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ వచ్చిన అందరికీ కూడా అభిమానం పంచుకుంటూ వాళ్ళ యొక్క చిత్రాలు రిలీజ్ అయినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళ బర్త్డేలు కావచ్చు, మ్యారేజ్ డేలు కావచ్చు, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే బాగా చేస్తున్నారంటే కనుక ఇందాకే వాళ్ళ తెలంగాణ నుంచి వచ్చిన ఒక ఆయన చెప్పారు, మన వెంకటేష్ గారు ఈ బవిరిశెట్టి మురళి గారు చేస్తారు అని అంటున్నారు. మేమేమనుకునేమంటే మా ప్రాంతంలో అందరు అభిమానులు ఇలాగే చేస్తున్నారేమో, అలాగే మన మురళి గారు కూడా చేస్తున్నారు. కానీ కృష్ణ గారి మీద ఉన్న అభిమానం ఆయనకి ఎంతదంటే నిజంగా అంత అభిమానించే వ్యక్తిత్వం ఉన్న ఆయన కూడా స్వర్గీయ రీసెంట్గా ఆయన లేరు. కానీ మేము మా చిన్నప్పుడు చూసేటప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఆ రోజుల్లో నిజాయితీగా ఉంటూ సినిమా ఏదైనా ఫెయిల్ అయితే కనుక తిరిగి మళ్ళీ నిర్మాతకు డబ్బులు ఇవ్వడం కానీ, లేకపోతే ఈ బట్టలు సోఫాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక తిరిగి నిర్మాతను మళ్ళీ మీరు రీసేల్ చేసుకుంటూ కొంత డబ్బులు వస్తాయని, అలాగే తుఫాన్లు వచ్చినప్పుడు జోలు వేసుకొని ఆయన సినిమా ఇండస్ట్రీలో దేశవ్యాప్తంగా ఎవరు చేయని విధంగా ఆయన అలాగా వెళ్ళడం, దివిసీమ వచ్చినప్పుడు అలా తర్వాత అటువంటి ఇతివృత్తంతో వచ్చిన ఈడ ఈనాడు సినిమా చూస్తే కూడా ఆయన విడిగా నేను అప్పటికి ఎన్టీ రామారావు గారు అభిమానిగా ఉంటూ పౌరాణిక సినిమా చూసి తర్వాత చిరంజీవి గారు అభిమానానికి డైవర్ట్ అయినా కానీ కృష్ణ గారి మీద అభిమానం అనేది అది గుండెలో ఉండేది. ఏంటంటే ఒక సామాజిక అంశాలు ఆ రోజుల్లోనే, ఇప్పుడైతే చాలామంది చేస్తున్నారు, దాని తర్వాత చిరంజీవి గారు కూడా చేయడం కాదు, కానీ కృష్ణ గారు ఆ తరంలో చేస్తూ డైరెక్టర్ని అందరినీ కూడా పెట్టుకునేవారు కాబట్టి అటు ఆయన ఎంత యాక్షన్ బాగా చేశారు, ఎంత అందంగా ఉంటారు, ఎన్ని సినిమాలు హిట్ అయినా అన్న దానికన్నా ఆయన వ్యక్తిత్వానికి దాసోహం అవుతూ పూర్తిగా ఆయన ఫ్యామిలీని కృష్ణ గారు నమ్ముకుని, ఆ తర్వాత మహేష్ బాబు గారు కూడా సేమ్ అటువంటి ఆయన్ని పుణుకుపుచ్చుకొని, కానీ ఆయన మీడియా ముందుకు రారు. అంటే ఒక మీడియా వ్యక్తిగా చెప్తున్నా, అనేక మంది హార్ట్ ఆపరేషన్ చేస్తూ వాళ్ళ వైఫ్ పూర్తిగా ఈ సామాజిక అంశాల కోసం ఒక అకౌంటెంట్ మెయింటైన్ చేస్తూ అన్నీ ఆయన చే- ఆవిడ చేస్తారనేది మేము మీడియా కథనాలు అవచ్చు, కొంత మీడియాకి అందని సమాచారం నాకు హైదరాబాద్లో తెలుస్తుంది. అటువంటి వ్యక్తుల్ని అభిమానించే మెంటాలిటీ మురళి గారు కూడా అటువంటి మెంటాలిటీయే. ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాని ఇంత మార్కెట్ ఉంటుంది, దీని గొప్పతనాన్ని రుచి చూపించింది ఎవరయ్యా అంటే రాజమౌళి గారు. రాజమౌళి గారు ఒక హీరోకు కూడా పెద్ద హీరోలకి ఎంత ఫాలోయింగ్ కానీ అమి అభిమాన సంఘాలు అవచ్చు, అభిమానం కానీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నేను ఏర్పడకాను ఆయన యొక్క ఐడియాలజీ. ఒక మనిషికి ఒక మనిషి చూస్తే ఏమి సామాన్యుడిగా తిరుగుతూ ఉంటాడు, ఎంతో చదువు చదువుకున్నా కూడా ఒక ఉద్యోగం సంపాదించిన పరిస్థితులు ఉంటే ఇలాంటి వ్యక్తి అంత పెద్ద చదువుకోలేదట, మొన్న ఎంట్రీలో ఏదో చెప్తున్నాడు. అయినా కానీ ఆయన యొక్క ఐడియాలజీతో అంటే ఏదైతే ఒక ఇండస్ట్రీని ఒక పనిని నమ్ముకున్నారో దానిలో ఎంత దూరమైన వెళ్ళి సాధించగలను అనుకుంటూ నిరూపించారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ఎక్స్ ఇన్స్పైరేషన్ తీసుకోవాలి. అంతే తప్ప సినిమా ఫీల్డ్ నేను పట్టించుకొని నేను సినిమాలు చూడను కాదు. ఆయన సినిమా కాదు, ఒక ఒక ప్రేమించిన పరిశ్రమను, ప్రేమించిన వృత్తిని ఎంత దూరం.